Holi రంగుల పండుగ వెనుక ఉన్న కథలు, ప్రత్యేకతలు. రంగుల వర్షం, నవ్వుల సందడి, డోలు వాయిద్యాలతో Holi ఉత్సాహంగా జరుపుకుంటున్న క్షణాలు. కానీ ఈ Holi ఎందుకు జరుపుకుంటారు? దీని వెనుక ఉన్న పురాణ కథలు ఏమిటి? ఈ ఉత్సవం ఎందుకు అంత ప్రత్యేకం? ఇవన్నీ తెలుసుకోవడానికి మనం ఒక అద్భుతమైన ప్రయాణం చేయబోతున్నాం. Holi వెనుక పురాణగాథ. Holi పండుగకు అర్థవంతమైన ఒక పురాణ గాథ ఉంది. ఒకప్పుడు హిరణ్యకశిపుడు అనే రాక్షస రాజు తనను దేవుడిగా పూజించాలని కోరాడు. కానీ అతని కుమారుడు Prahalad మాత్రం భక్తిపరుడు, విష్ణువును మాత్రమే ఆరాధించేవాడు. హిరణ్యకశిపుడు కోపంతో హోళిక అనే తన అక్క సహాయంతో Prahalad ని చంపాలని యత్నించాడు. హోళికకు ఒక వరం ఉండేది, ఆమెకు అగ్నిలో కాలిపోని శక్తి ఉండేది. కాని Prahalad ని మోసం చేయడానికి అగ్నిలో కూర్చున్నప్పుడు హోళికే కాలిపోయింది. Prahalad మాత్రం విష్ణువు దయతో రక్షించబడ్డాడు. ఈ సంఘటన ధర్మం దుష్టులపై విజయం సాధిస్తుందని నిరూపించింది. అప్పటినుంచి Holika Dhahan అనే ఆచారం కొనసాగుతోంది. Holi పండుగను జరుపుకోవడానికి ముందు రాత్రి ప్రజలు ఈ వేడుకను ఘనంగా నిర్వహిస్తారు. రాధాకృష్ణ ప్రేమ కథ. Holi కేవలం ఒక పురాణ గాథ మాత్రమే కాదు, ఇది ప్రేమ మరియు స్నేహానికి చిహ్నం కూడా. కృష్ణుడికి చిన్నప్పుడు తాను గోధుమ రంగులో ఉండడం, కాని Radha తెల్లగా ఉండడం నచ్చేది కాదు. అప్పుడతని తల్లి యశోదమ్మ ముచ్చటగా చెప్పింది, నీకు ఇష్టం వచ్చిన రంగు Radha కు అద్దు. అప్పటినుంచి రంగుల ప్రాముఖ్యత పెరిగింది. ఈ ఆనందాన్ని అందరూ కలిసి పంచుకోవడం Holi ఉత్సవంలో ముఖ్యమైన భాగం. Holi ఎలా జరుపుకుంటారు? Holika Dhahan. Holi పండుగ ముందు రాత్రి ప్రజలు Holika Dhahan చేస్తారు. ఇది చెడ్డదాన్ని నాశనం చేసి మంచిని గెలిపించే ఉత్సవం. రంగుల ఆట. Holi పండగ రోజు గులాల్ అనే రంగులను ఉంచుకుంటారు. వాటిని ఒకరికొకరు అద్దుకుంటారు. నీటి బెలూన్లు, పిచ్కారీలతో సరదాగా ఆడతారు. సంగీతం, నృత్యం. డోలు వాయిద్యాలు, Holi పాటలు, ఆహ్లాదకరమైన నృత్యం Holi సంబరాల్లో ప్రధాన ఆకర్షణలు. విందు భోజనం. హోలీలో ప్రత్యేకంగా గుజియా, మల్పువ, ఠండాయ్ అనే వంటకాలు తింటారు. ఇవి ఉత్సవానికి మరింత రుచిని తెస్తాయి. భారతదేశంలో Holi వేడుకలు. భారతదేశంలో Holi వేడుకలు ప్రాంతాలను బట్టి భిన్నంగా ఉంటాయి. లఠ్ మార్ Holi, బర్సానా, ఆప్ మహిళలు కర్రలతో ఆటపట్టిస్తున్న దృశ్యాలు. డోల్ జాత్ర, బెంగాల్ రథయాత్ర, కృష్ణుని విగ్రహంతో పాటుగా రంగులు. హోలా మొహల్లా, పంజాబ్ సిక్కుల శిక్షణ, గురుద్వారాల్లో ప్రత్యేక వేడుకలు.
శాంతినికేతన్ Holi, కవి గీతాలు, నృత్య ప్రదర్శనలు. ప్రపంచవ్యాప్తంగా Holi సంబరాలు. ఇప్పుడు Holi కేవలం భారతదేశంలో మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా సంబరాల పండుగగా మారింది. Holi సందేశం. Holi ప్రేమ, స్నేహం మరియు మోక్షాన్ని సూచించే పండుగ. మనుషుల మధ్య తేడాలను తొలగించి అందరికీ సమానమైన ఆనందాన్ని పంచుతుంది. ఈ హోలీలో ప్రేమ, ఆనందం మరియు శాంతిని వ్యాప్తి చేసుకుందాం. మీ అందరికీ Holi శుభాకాంక్షలు.